ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడో తారీఖు నుంచి అక్టోబర్ రెండు వరకు నిర్వహిస్తున్న *స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్* కార్యక్రమంలో భాగంగా ఈ రోజు అనగా శనివారం చింతలపాలెం గ్రామంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎస్కోట శాసన సభ్యురాలు శ్రీమతి కోళ్ల లలిత కుమారి పాల్గొన్నారు. అసంక్రమిత వ్యాధుల నిమిత్తం మహిళలు స్కానింగ్ టెస్టులు చేయించుకోవాలని తెలిపారు. వికసిత్ భారత్ కి ఆధారంగా ఆరోగ్యవంతమైన మహిళలే శక్తివంతమైన కుటుంబానికి కారణమని తెలిపారు. దేశవ్యాప్తంగా ఆరోగ్య రూపురేఖలను మార్చడమే లక్ష్యంగా దేశవ్యాప్తంగా వైద్య మరియు ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. సమాజంలో మహిళలు పాత్ర చాలా కీలకమని, ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న సేవలను ప్రజలందరూ స్వచ్ఛందంగా సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మహిళల ఆరోగ్యం, పోషకాహారం, మానసిక ఆరోగ్య ప్రాముఖ్యతపై అవగాహన కల్పించే విధంగా ఈ శిబిరాలు ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో డాక్టర్స్, అంగన్వాడీ సిబ్బంది, ఆశా వర్కర్లు మరియు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
స్వస్త్ నారీ సశక్త్ పరివార్ అభియాన్ మనం హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయమని చెప్పి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిందండి. దీని ఉద్దేశం ఏంటంటే, ఆడవాళ్ళు ఎప్పుడైతే ఆరోగ్యంగా ఉంటారో కుటుంబాన్ని అలాగే సమాజాన్ని ఆరోగ్యంగా ఆనందంగా ఉంచగలుగుతారు అని చెప్పి ఈ కాన్సెప్ట్ అండి. సో ఆడవాళ్ళకి సంబంధించి ఏ టు జెడ్ మొత్తం అన్ని విషయాల్లోనూ అవగాహన కల్పించడం, స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించడం, అంటే ఏదైనా సమస్య ఉందా అని సమస్యను గుర్తించడం, దానికి ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇంకా అంతగా ఇంకా ఏదైనా పెద్ద సమస్యలు గుర్తిస్తే వాళ్ళకి రిఫరల్ చేయడము, తర్వాత రెగ్యులర్గా చెకప్స్ అయ్యేలా ఫాలో అప్ చేయడం మన ముఖ్య ఉద్దేశం అండి. ఇందులో ఏంటంటే పద్నాలుగు ఇండికేటర్లు గవర్నమెంట్ మనకి ఇచ్చింది. ఈ పద్నాలుగు ఇండికేటర్లు ముఖ్యంగా ఆడవాళ్ళ ఆడవాళ్ళకి చిన్నపిల్లలకి సంబంధించి టెస్ట్లను, అంటే మనకు రొటీన్గా ఫ్యామిలీ ప్లాన్ అది సంచార చికిత్స ప్రోగ్రాంలో మనం రొటీన్గా ఎక్కువగా ప్రజలు బీపీ షుగర్లు చూపించుకొని దానికి మాత్రం మందులు వాడి వెళ్ళిపోతున్నారు. సో ఈ ప్రోగ్రాంలో ఏంటంటే దాంతోపాటు మాతా శిశు సంరక్షణకు సంబంధించి రెగ్యులర్గా మనం గర్భిణీలకు ఎక్కువ మిస్ అవ్వకుండా చేస్తాం. కానీ అలాగే చిన్నపిల్లల్లో వ్యాక్సిన్లు ఏదైనా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటో రెండో వ్యాక్సిన్లు వాళ్ళు మిస్ అవ్వకుండా ఏదైనా మిస్ అయితే వాళ్ళని గుర్తించి ఈ క్యాంపెయిన్లో ఇమ్యునైజేషన్ ఇవ్వడం, బరువు తక్కువ పిల్లల్ని గుర్తించి వాళ్ళని పెద్ద హాస్పిటల్కి పంపించడం, వాళ్ళకి పోషణ మీద అవగాహన కల్పించడం, ఇంట్లో ఆడవాళ్ళకి ఎలాంటి న్యూట్రిషన్ ఇవ్వాలి, ఎలాంటి ఆహార పదార్థాలు ప్లేట్లో పెట్టాలి అనేది ఆడవాళ్ళకి ఒక అవగాహన ఉంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు, అలాగే మొత్తం అందరూ ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా మనకి అంటే న్యూట్రిషన్ స్టాల్స్ ఏర్పాటు చేయడం, అన్ని రకాల బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోమని అందరికీ అవగాహన కల్పించడం చేస్తున్నాము. దీనికి తోడు అసంక్రమిత వ్యాధులు అంటాము, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్లో మనకు ముఖ్యంగా బీపీ, షుగరు ఇలాంటివి ఉన్నాయి. సో దీన్ని ఎవరైతే ఇంతవరకు ఆడవాళ్ళు ఎవరైతే ఇంకా తనిఖీలు చేయకుండా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒకసారి మళ్ళీ పరీక్షలు చేసి ఆల్రెడీ వాడుతున్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తూ, ముఖ్యంగా లైఫ్ స్టైల్ చేంజెస్ అంటాం. అంటే ఈ రోజుల్లో నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటే లైఫ్ స్టైల్ డిసీజెస్ అని అంటాము. అంటే ఆహ్, సరైన ఆహ్, ఎక్సర్సైజ్ లేకుండా సెడెంటరీ లైఫ్ స్టైల్ ఉండడం, సరైన ఆహారం తీసుకోకపోవడం, ఏదైనా ఒక రకమైన ఆహారాన్ని ఎక్కువ తీసుకొని మిగతావి తీసుకోకుండా ఉండడం. అంటే వాళ్ళ హెల్త్‌ని వాళ్ళు నెగ్లెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో, ఇవన్నీ గుర్తించి వాళ్ళకి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేది చెప్తాము. దానికి తోడు ఈ క్యాన్సర్ పరీక్షలు, ముఖ్యంగా oral cancer, ఆహ్, breast cancer, cervical cancer పరీక్షలు చేస్తున్నాం. ఆల్రెడీ కూడా మేము చేసిన దగ్గర కొంతమంది ఆహ్, పేషెంట్స్‌ని మేము గుర్తించడం కూడా జరిగింది. వాళ్ళని పెద్ద హాస్పిటల్‌కి పంపడం కూడా జరిగింది. రొమ్ము క్యాన్సర్ రాకుండా ఆహ్, ఏమేం చేయాలి? ఎలా గుర్తించాలి? అంటే తొలి దశల్లోనే ఎలా గుర్తించాలి? దానికి ఎలా మనం ఆహ్, ఎక్కడ ఏ ట్రీట్మెంట్ తీసుకోవాలి అనే పరీక్షలు కూడా మేము చెప్తున్నామండి. అలాగే గర్భాశయ క్యాన్సర్ లక్షణాలు కూడా అందరికీ అవగాహన కల్పిస్తున్నాం. ఈ లక్షణాలు ఉంటే వెంటనే పరీక్షలు చేయించుకోవాలనేది అందరికీ చెప్తున్నాము. ఇది కాకుండా రొటీన్‌గా మనకి సికిల్ సెల్ ఎనీమియా పరీక్షలు, ఈఎన్‌టీ, ఆప్తాలజీ, జీరియాట్రిక్ టెస్ట్‌లు, మెంటల్ హెల్త్ ఇష్యూస్, అలాగే ఆయుష్, ఆహ్, యోగా ఇవన్నీ కూడా మనం ఈ క్యాంపుల్లో ఇస్తున్నామండి. సో, అందరినీ ఈ క్యాంపులు ఉపయోగించుకోమని కోరుతున్నాను.